నిజంగా నాకు అనిపించింది, వాలంటీర్లే కనుక ఉండుంటే నేడు ఈ వీడియో నేను చూడను కదా అని.
వరద ప్రభావంలో ఇబ్బంది పడుతున్న ప్రజలకు సహాయక చర్యలు ఎలా అందుతున్నాయో మనం నా వెనకాతలు చూడొచ్చు. పూర్తిగా ఆహార పొట్లాలు అందిస్తున్నాం, పాలు అందిస్తున్నాం, వాటర్ అందిస్తున్నాం అని చెప్తున్న ప్రభుత్వం ఎలా చేస్తుందో సార్ చూడండి. అక్కడి నుంచి వాటర్ ప్యాకెట్లు కానీ పాల ప్యాకెట్లు కానీ గిరేస్తున్నారు. దానికోసం ఎగబడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒక యుద్ధమే, ఒక పోరాటమే, ఒక పాల ప్యాకెట్ కోసం ఒక యుద్ధమే చేయాల్సిన పరిస్థితి.
3 పాల ప్యాకెట్ల కోసం ఆడికి వెళ్ళి యుద్ధం పడాల్సి వస్తుంది చేపల మార్కెట్ లాగా. మా ఇల్లు ఏమో రాజీనగరు, రాజీనగర్ నుంచి వచ్చాము ఇక్కడికి. ఒక పడవ రావట్లా, ఒక బోట్ రావట్లా, వచ్చినా కూడా ఎక్కించుకోమన్నా మాకు సంబంధం లేదని వెళ్ళిపోతున్నారు.
వెళ్ళామండి, ఎలా ఇస్తారండి? జనం ఎగబడుతున్నారు కాదండి. ఇళ్ళ కాడికి వచ్చి ఇస్తాం అసలు. నేను రాజీనగర్ రోడ్ నుంచి ఒక్కదాన్ని వచ్చి ఆడపిల్లని ఇక్కడ వరకు రెండు పాల ప్యాకెట్ దొరికే కాదంటలేదు.
ఒక
మాకు ఇళ్ళ కాడికి వచ్చి ఇచ్చేవాళ్ళు ఎవరండి ఇక్కడ?
ఏడా ఇప్పుడు ఈ పాల ప్యాకెట్ల కోసం ఏడపల్లి కొట్టుకొచ్చింది, మేము కొట్టుకొచ్చాం, జనాభా కొట్టుకొచ్చారు బోలని. ఇవన్నీ ఇక్కడ ఆపుకునే బదులు బోట్లోంచి అక్కడ తీసుకురావచ్చుగా, బోట్లో ఇవ్వట్లా.
అవును నిజమే, 2019లో కరోనా అనేది ఒక భయంకరమైన విపత్తు వచ్చినప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి మందులు పంపించాడు, ఆహారాన్ని పంపించాడు, వారి యొక్క యోగక్షేమాలు తెలుసుకున్నాడు అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రానికి విపత్తు వస్తే పక్క రాష్ట్రాలకి పారిపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తాం. కానీ నేడు విజయవాడలో వరద వస్తే ఆ వాలంటీర్ వ్యవస్థ తీసేసినందుకు గాను ఇవాళ ఏ ఇంటికి పాల ప్యాకెట్లు అవసరం, ఏ ఇంటికి ఆహారం లేదనేటువంటి కొరత ఉందనేటువంటి విషయాన్ని ఐడెంటిఫై చేయడానికి ప్రభుత్వానికి అవకాశం లేకుండా పోయింది. ఇవాళ రోడ్ల మీద పాల ప్యాకెట్ల కోసం, చిన్నపిల్లల ఆకలి తీర్చడం కోసం కన్న తల్లిదండ్రులు ఆర్తనాదాలు వినిపిస్తా ఉన్నాయి విజయవాడలో. ఆహారం మాకు సరైన సమయానికి అంత ఆహారం అందట్లేదని, ఆ మూలకు వస్తే ఈ మూలకు రావట్లేదని చాలామంది కంప్లైంట్లు చేస్తూ ఉన్నారు. దీనికి కారణం ఏంటో తెలుసా? కేవలం ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి, రాష్ట్రంలో వచ్చిన విపత్తును గుర్తించలేకపోవడం, గుర్తించిన విపత్తుని ప్రజలకి పూర్తి స్థాయిలో చెప్పలేకపోవడం. దీనివల్లే ఇవాళ విజయవాడ నగరం అతలాకుతలమవుతా ఉంది. ఒకవేళ నిజంగానే వాలంటీర్ వ్యవస్థ ఉండుంటే కనుక ప్రతి 50 ఇళ్ళకి ఏ అవసరతలు ఉన్నాయనేది ఆ వాలంటీర్ అన్న చెల్లెళ్ళు గుర్తించేవారు. వారికి సరైన టైంకి సరైనటువంటి అవసరతలు తీర్చి శబాష్ అనిపించేటువంటి పరిపాలన మీరు అందించగలిగేటవారు. ఏదేమైనా హ్యాట్స్ ఆఫ్ జగన్మోహన్ రెడ్డి గారు. Thank you.